భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రేణిగుంటలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘాల నాయకులు ఘనంగా నివాళి అర్పించారు. రాజ్యాంగం రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుని సేవలను స్మరించుకుంటూ బుధవారం రేణిగుంటలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రజాస్వామ్య బలోపేతానికి ఆయన చేసిన కృషిని ఈ సందర్భంగా వారు ప్రత్యేకంగా ప్రస్తావించారు. రాజ్యాంగం అందించిన హక్కులు, బాధ్యతలను ప్రతి పౌరుడు గౌరవించి సమాన అభివృద్ధికి కలిసికట్టుగా పనిచేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు తులసిరాజన్, మురళి, హర్నాథ్, జాప్ అధ్యక్షులు ప్రభాకర్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్. ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఈ దేశంలో అనేక కులాలకి, మతాలకి, అదేవిధంగా పేదలకి అందరూ కూడా న్యాయమైన పద్ధతిలో ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భారత రాజ్యాంగం. రాజ్యాంగం రాసిన వాళ్ళు దీనిలోనే ఉండారు. ఇది ఆనాడు 30 కోట్ల మందికి రాసిన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఈరోజు ప్రపంచంలో అతి పెద్దదైన భారతదేశం 140 కోట్ల జనాభా కూడా వర్తిస్తూ ఉంది. మిత్రులారా, ఒకటి గమనించాలి, భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. అది ఎవరునా కావచ్చు, ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీనా కావచ్చు, కానీ భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. అందుకే ఈరోజు ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని చెప్పేసి దళిత సంఘాలంతా కూడా ఐక్యంగా అయి, గిరిజన సంఘాలు కూడా ఐక్యం అయ్యి ఈరోజు రేణిగుంటలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రతిష్ఠ చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అందుకోసం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకున్నామని చెప్పేసి మిత్రులందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి, ప్రధానంగా అనేక పార్టీలు వచ్చిన, అనేక రాజకీయ నేతలు పెరిగినా రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. రాను రాను రాజ్యాంగం అనేక సార్లు మార్పులకు గురి అవుతా ఉంది, పెట్టుబడి వారికి గురి అవుతా ఉంది. అలా కాకుండా ఈ 140 కోట్ల మందికి ఉపయోగపడే విధంగా ఈ రాజ్యాంగం ఎప్పటికీ కాపాడాలని చెప్పేసి ఈరోజు దళిత సంఘాలు, గిరిజన సంఘాలు కలిసి ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. దాన్ని కాపాడుకుంటామని చెప్పేసి, కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.